Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా? ఈ దినం మిమ్మల్ని అందరినీ కూడా అనుదిన ధ్యానమునకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి చక్కని సమయమును బట్టి, అవకాశమును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినాన్ని చూడలేక చాలామంది గతించిపోయారు. కానీ మనము ఈరోజు సజీవముగా ఆయన సన్నిధానంలో చేరి మన కొరకు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానము పొందుకోవడానికి దేవుడు కృప చూపించారు. దేవుడిచ్చినటువంటి దినములో ఈరోజు ఎంతమంది ప్రభుతో మీ యొక్క సమయాన్ని గడిపారు? ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకున్నారా? వాక్యము చదువుకున్నారా? ప్రతిరోజు కూడా దేవునితో సమయాన్ని గడపండి. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కరితో మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించిన కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనమును చదువుకుందాం. ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమీ చేయగలడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. దేవాది దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతూ ఉన్నారు. భయపడవద్దు. ఎందుకు భయపడకూడదు అంటే దేవుడు మనకు సహాయము చేస్తాడు. చాలా విషయాల్లో మనం భయపడుతూ ఉంటాం. ఇంకా మంచి ఉద్యోగం రాలేదు, ఏమవుతుందో భయం. ఇన్ని అప్పులు ఉన్నాయి, ఎలా తీర్చాలో భయం. మనకున్నటువంటి బలహీనతను బట్టి భయపడుతూ ఉంటాం. మనకున్నటువంటి సమస్యలను బట్టి భయపడుతూ ఉంటాం. అనుకున్న కార్యాలు జరగట్లేదు, రేపు ఎలా ఉంటుందో ఒక ఆలోచన, భయం. దేవుని బిడ్డలారా, అనేక విషయాల కొరకు ఈరోజు మనం భయపడుతూ ఉన్నాం. ప్రతి చిన్న విషయానికి చాలామంది భయపడుతూ ఉంటారు. ఈరోజు దేవుని వాక్యము భయపడవద్దు, దేవుడు నాకు సహాయుడు అని దేవుని యొక్క వాక్యము మనకు తెలియచేస్తూ ఉంది. ఈరోజు భక్తుడు అంటున్నాడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమీ చేయగలడు. ఎందుకంటే ప్రభు నాకు సహాయం చేసినప్పుడు నాకు భయం ఎందుకు, దిగులెందుకు? దేవుని బిడ్డలారా, మనం దేవుని మీద మనం ఆధారపడినప్పుడు, మన సమస్యను దేవునికి అప్పగించినప్పుడు ఖచ్చితంగా ప్రభు మనకు సహాయం చేస్తాడు.
మనం భయపడితే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సహాయాన్ని మనం పొందుకోలేము. కాబట్టి నీ ప్రతి సమస్యను కూడా, నీ ప్రతి కష్టమును, నీ యొక్క ప్రతి బాధను నీవు దేవునికి అప్పగించినప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. మనందరికీ తెలిసినటువంటి గొప్ప దైవజనులు భక్త సింగ్ గారు. ఆయన గొప్ప పరిచర్య చేశారు ఈ భూమి మీద ఉన్నప్పుడు. ప్రతి సంవత్సరము కూడా మీటింగ్స్ పెట్టేవారంట. ఇంచుమించు ఒక వారం దాకా వారు పెట్టేవారంట. ప్రతిరోజు కూడా సామాన్యమైనటువంటి భోజనాన్ని వారు పెట్టేవారు. సాంబారు పోసి వారు భోజనాలు పెట్టేవారు. ప్రతిరోజు కూడా పెడుతున్నారు. ఆఖరి మీటింగు ఆ రోజు భోజనం పెట్టడానికి కిచెన్లో ఏమీ లేవంట. రైస్ లేదు, పప్పు లేదు, ఏమీ లేవు. మీటింగ్ జరుగుతూ ఉంది. ఇంకా కొంత సమయంలో మీటింగ్ అయిపోతుంది, భోజనం పెట్టాలి. కిచెన్లో ఉన్నటువంటి వారు వచ్చి భక్త సింగ్ గారికి చెప్పారంట, అయ్యా ఇక్కడ వంట వండడానికి రైస్ లేవు, పప్పులు లేవు, ఏమీ లేవు, ఏం చేయాలి, మీరే మాకు ఏం చేయాలో చెప్పండి అని వారు భక్త్ సింగ్ గారిని అడిగినప్పుడు భక్త్ సింగ్ గారు అన్నారంట, దేవుడే చూచుకుంటాడు, మీరేం భయపడొద్దు అని చెప్పారంట. కిచెన్లో ఏమీ లేవు, భయపడొద్దు అంటాడేంటి? ఏదైనా ఒక సలహా ఇస్తే, లేకపోతే డబ్బులు ఇస్తే ఏదైనా కొనుక్కొని వచ్చి వంట చేయొచ్చు కదా అని అనుకుంటూ ఉన్నారంట. కానీ భక్త్ సింగ్ గారు భయపడొద్దు, దేవుడు సహాయం చేస్తారు అని చెప్పారంట. సమయం అయిపోతుంది, ఇంకా మీటింగ్ ముగించే సమయం దగ్గరికి వచ్చేసింది. ఇంకా కిచెన్లో ఏమీ కూడా లేదు. కిచెన్లో ఉన్నటువంటి వారు భయపడుతున్నారు, ఎలాగా ఇన్ని వేల మంది ఉన్నారు, ఎంతమందికి ఆహారం పెట్టాలంటే ఎలా సాధ్యం అని అనుకుంటూ ఉన్నారు. ఈ లోపల మీటింగ్ అయిపోతూ ఉంది. చివరి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎవరో తెలియనటువంటి కొంతమంది వ్యక్తులు వ్యాన్ల మీద ఆహారాన్ని తీసుకుని వచ్చారంట. వచ్చి ఇక్కడ ఎవరు పెద్ద అయిన భక్త్ సింగ్ గారు ఉన్నారంట, ఎక్కడ ఉన్నారు అని అడిగారంట. ఆయన మీటింగ్లో ఉన్నారు అని చెప్పినప్పుడు వారు వెళ్ళి భక్త్ సింగ్ గారికి, మేము ఒక ఫంక్షన్ నుండి వస్తున్నాం, ఫంక్షన్ క్యాన్సిల్ అయిపోయింది, ఈ భోజనం తీసుకుని వచ్చాం, దయచేసి తీసుకుంటారా అని అడిగారంట. దేవుని బిడ్డలారా, ఆ రోజు భక్త్ సింగ్ గారు వచ్చినటువంటి వారందరికీ కూడా బిర్యానీ పెట్టారంట. భక్త్ సింగ్ గారు దేనికి భయపడలేదు, దేవుని మీద ఆధారపడ్డారు. ప్రతిరోజు కూడా సాంబారేసి పెట్టేవారు, కానీ దేవుని మీద ఆధారపడినప్పుడు, వారి యొక్క కష్టంలో దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు దేవాది దేవుడు బిర్యానీ పెట్టించారు. ఈరోజు ఏ విషయాలలో భయపడుతూ ఉన్నారు? అప్పుందని భయపడుతున్నారు? మీకు సమస్యలు ఉన్నాయని భయపడుతున్నారు? మీరు అనుకున్న కార్యాలు జరగట్లేదని భయపడుతున్నారు? దేవుని యందు నమ్మకం ఉంచండి. ప్రభు మీకు సహాయుడు, ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తాడు, మిమ్మల్ని ఆదరిస్తాడు. మీరు అనుకున్న కార్యాలలో దేవుడు మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్తాడు.
కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచండి. ప్రభు దగ్గరికి రండి, మీ సమస్యను దేవుని దగ్గర చెప్పుకోండి. దేవాది దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సహాయం చేసి ఆదరించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఈరోజు మాకు ఇచ్చిన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మాకు సహాయం చేసే దేవుడిగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈరోజు ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నారో, ఏ విషయాలైతే మిమ్మల్ని అడుగుతూ ఉన్నారో ఆ కార్యాలు జరిగించి సహాయం చేసి సమాధానం సంతోషం అనుగ్రహించమని, నీ కృపలో భద్రపరచమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.